ఆఫీసులో నా కాడి నుంచి వచ్చాడు ఇప్పుడే.
ఎలా ఇట్లా
ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ తర్వాత రాజకీయ దాడులు పెరిగిపోయాయి. టీడీపీ విద్యార్థి విభాగం నెల్లూరు జిల్లా అధ్యక్షుడిపై దాడి జరిగింది. నెల్లూరు మినీ బైపాస్ రోడ్లో ఉన్న బీదా మస్తాన్రావు కార్యాలయం సమీపంలో ఈ దాడి జరిగింది. కార్యాలయం బయట నిలబడి ఉన్న విద్యార్థి విభాగం అధ్యక్షుడు కాకర్ల తిరుమల నాయుడిపై గుర్తు తెలియని వ్యక్తులు విచక్షణారహితంగా దాడికి పాల్పడ్డారు. పది మంది వ్యక్తులు రాళ్లతో కొట్టి పారిపోయారు. తీవ్ర రక్తస్రావంతో కుప్పకూలిన తిరుమల నాయుడిని సింహపురి ఆసుపత్రికి తరలించారు. వైసీపీ కార్యకర్తలే దాడికి పాల్పడ్డారని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి బెదిరిస్తున్నాడు నన్ను, నన్ను చంపేస్తానని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మనుషులను పంపిస్తున్నాడు. నా ఆఫీసులో నా కాడి నుంచి వచ్చాడు ఇప్పుడే.
ఎలా ఇట్లాగ ఇట్లాగ తిప్పుకుంటే అక్కడి నుంచి వెహికల్ కూడా వాళ్ళు ఫుల్ తాగినట్టున్నారు అసలు.
ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ తర్వాత రాజకీయ దాడులు పెరిగిపోయాయి. టీడీపీ విద్యార్థి విభాగం నెల్లూరు జిల్లా అధ్యక్షుడిపై దాడి జరిగింది. నెల్లూరు మినీ బైపాస్ రోడ్లో ఉన్న బీదా మస్తాన్రావు కార్యాలయం సమీపంలో దాడి జరిగింది. కార్యాలయం బయట నిలబడి ఉన్న విద్యార్థి విభాగం అధ్యక్షుడు కాకర్ల తిరుమల నాయుడిపై గుర్తు తెలియని వ్యక్తులు విచక్షణారహితంగా దాడికి పాల్పడ్డారు. పది మంది వ్యక్తులు రాళ్లతో కొట్టి పారిపోయారు. తీవ్ర రక్తస్రావంతో కుప్పకూలిన తిరుమల నాయుడిని సింహపురి ఆసుపత్రికి తరలించారు. వైసీపీ కార్యకర్తలే దాడికి పాల్పడ్డారని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు.
రాజకీయ దాడులపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి లక్ష్మీనాథ్ రెడ్డిని అడిగి తెలుసుకుందాం. లక్ష్మీనాథ్, ఈ దాడులకు ప్రధాన కారణం ఏంటి? ప్రస్తుతం అతని పరిస్థితి ఎలా ఉంది?
వరప్రసాద్, ఎన్నికల పోలింగ్ ప్రక్రియ పూర్తయినా కూడా జిల్లాలో వైసీపీ టీడీపీ వర్గాల మధ్య తరచూ ఘర్షణలు తలెత్తుతున్నాయి. పోలింగ్ సమయంలో ఏర్పడిన వివాదాలు, వర్గ విభేదాల నేపథ్యంలో ఇరు ఇరు పక్షాలు ఇంకా దాడులకు తెగపడుతున్న నేపథ్యం ప్రస్తుతం ఆ జిల్లా తెలుగుదేశం యువత అధ్యక్షుడిగా పనిచేస్తున్న తిరుమల నాయుడుపై మధ్యాహ్నం ఆ అకస్మాత్తుగా పది మంది గుర్తు తెలియని వ్యక్తులు నడి రోడ్డుపై హత్యాయత్నానికి పాల్పడడం సంచలనం రేకెత్తిస్తుంది. ఇటీవల ఎన్నికల సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఆ చురుగ్గా పనిచేయడంతో పాటు తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించడం వ్యవహరించిన తిరుమల నాయుడుపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆ కక్ష పెంచుకున్నారని బాధితులు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అకస్మాత్తుగా పది మంది దుండగులు ఉన్నపళంగా దాడి చేయడంతో పాటు తీవ్రంగా గాయపరచడంతో అక్కడే ఉన్న స్థానికులు, అతని అనుచరులు ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం అతని ఆ పరిస్థితి నిలకడగా ఉందని అయితే పోలీసులు ఈ విషయంపై విచారణ చేపట్టి కేసు నమోదు చేశారు. ప్రాథమికంగా దర్యాప్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. వరప్రసాద్,
లక్ష్మీనాథ్, అంటే పోలింగ్ జరిగిపోయినా సరే ఇంకా ఉద్రిక్త పరిస్థితులు అడపాదడపా కనిపిస్తుండటంపై పోలీసులు ఎలాంటి యాక్షన్ తీసుకుంటున్నారు?
ఆ పోలింగ్ ప్రక్రియ పూర్తయినా కూడా ఇంకా ఈ ఎన్నికల వాతావరణం ఇంకా కొనసాగుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే పోలింగ్ సమయంకు అంతకంటే ముందు కూడా జరిగిన సంఘటనల నేపథ్యంలో విద్యార్థి విభాగానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొంతమంది నేతలకు మధ్య తీవ్ర స్థాయిలో విభేదాలు ఉన్నాయి. ముఖ్యంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వ్యవహారాలపై ఇది ఇప్పుడు ప్రస్తుతం బాధితుడైనటువంటి తిరుమల నాయుడు అనేక ఆందోళన చేసిన నేపథ్యంలో అతనిపై దాడి చేసేందుకు వైసీపీ ప్రయత్నిస్తోంది.
Right, thank you Lakshminath.